హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయవల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థిగా జరుపుకుంటాము. అయితే ఈ నెల జనవరి 6వ తేదీన మంగళవారం నాడు అంగారక సంకటహర చతుర్థి వచ్చింది. మంగళవారం వచ్చే అంగారక సంకటహర చతుర్థికి కొన్ని వేల రెట్ల శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు గణపతిని పూజించి ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఇక మన కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కాబట్టి మనము సంకటహర చతుర్థి రోజు ఆ విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంగారక చతుర్దశి నాడు గణపతిని ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, వివాహ సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ఉద్యోగ సమస్యలు, అలాగే చదువుకు సంబంధించిన వాటి గురించి ఇలాంటి సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మనకి మంచి రోజులు రావాలంటే జనవరి 6వ తేదీ మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో గణపతిని పూజ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. గణపతిని పూజించే ఆడవాళ్ళు ఎర్రటి వస్త్రాలు ధరించాలి. ఇల్లంతా పసుపు నీటితో శుద్ధి చేసి ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఇక గణపతి పూజ కోసం ముందుగానే 21 గరిక పోచలు, ఎరుపు రంగు పుష్పాలను సిద్ధం చేసుకోవాలి. పూజ చేసే ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని దీపారాధన చేయాలి. ముందుగా మన పూజ గదిలో ముగ్గు వేసి పూజ గదిలో ఉన్న గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అందంగా అలంకరించుకోవాలి. అలాగే కొన్ని అక్షింతలు కూడా సిద్ధం చేసుకోవాలి. ఎర్ర మందారాలతో కానీ గులాబీ పువ్వులతో కానీ గణపతిని పూజిస్తే మన పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే గణపతి చిత్రపటానికి గరికమాల వేసి నమస్కారం చేసుకోవాలి. అయితే గరికమాల వెయ్యలేని వాళ్ళు 21 గరిక ఆకులను గణపతి దగ్గర పెట్టుకొని గరికతో వినాయకుడిని పూజ చేస్తే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా గణపతిని అందంగా అలంకరించి గణపతి ముందు ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయాలి. గణపతి ముందు తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. ఇక పూజలో గణపతికి నైవేద్యంగా ఉండ్రాలు నివేదించాలి. అంగారక చతుర్థి పూజలో అతి ముఖ్యమైనది స్వామివారికి ముడుపు కట్టడం.
ముడుపు కట్టకపోయినా పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. ఈ రోజున కట్టే ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. ఒక చిన్న ముడుపు కట్టి స్వామివారిని ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. ముడుపు కట్టే ముందు మన మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. కోరిన కోరికలన్నీ కూడా ముడుపును ఎలా మనం కోరిన కోరికలన్నీ కూడా చెప్పుకుంటూ ముడుపు ఎలా కట్టాలో ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని ఈ వస్త్రానికి నాలుగు వైపులా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి వస్త్రంలో 3 గుప్పెలతో బియ్యం, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, 11 రూపాయలు దక్షిణగా పెట్టి మన కోరికను మనసులో తలుచుకుంటూ 3 ముళ్ళు వేసి ముడుపు కట్టాలి. ముడుపు కట్టకుండా మనం పూజ కూడా చేసుకోవచ్చు. ఈ ముడుపును వినాయకుడికి ఎదురుగా పెట్టి ముడుపు పైన కొన్ని అక్షంతలు చల్లి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ముడుపు కట్టి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఇక విపరీతమైన అప్పులతో బాధపడి ఇబ్బంది పడేవారు రుణ విమోచన కోసం అంగారక స్తోత్రం జపించాలి. ఇక మనసులో మనము ఏది తలుచుకున్నా కూడా అది తప్పకుండా నెరవేరుతుంది. ఇక మనలో చాలామంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు మన పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి యాలకుల మాల వేసి నమస్కారం చేసుకోవాలి. యాలకుల మాల ఎలా వేయాలంటే ఒక తెలుపు రంగు దారానికి పసుపు రాసి ఆ పసుపు దారానికి 21 యాలకులు గుచ్చి ఈ యాలకుల మాలని గణపతి పటానికి వేసి పూజ చేసుకోవాలి. ఆ గణపతి ఆశీర్వాదంతో అకస్మాత్తుగా అన్నీ మనకి మనం ఏం కోరుకున్నా కూడా అవి నెరవేరి మనకి ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి కొంచెమైనా తొలగి మంచి ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతాము. రాజయోగం కూడా మనకి పడుతుంది. అనుకోకుండా మనకి డబ్బు వచ్చే అవకాశాలు వచ్చి మనం చక్కగా అవకాశాలను వినియోగించుకుంటే ఇంకా మన కష్టాలు తీరుతాయి. ఇక చివరగా గణపతికి హారతి సమర్పించి ముడుపుకు కూడా హారతి ఇచ్చి 5 ప్రదక్షిణాలు చేసి మన తలపై అక్షింతాలు వేసుకొని మన పూజను ముగించుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత చివరగా సంకటహర చతుర్థి వ్రత కథను చదవాలి. పూజ చేసే ఆడవాళ్ళు ఈరోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మన కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం 6 దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఉదయం కట్టిన ముడుపును తీసి అందులో ఉన్న బియ్యం తీసి బియ్యంతో బెల్లం పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా నివేదించాలి. అలాగే ముడుపులో ఉన్న తమలపాకులు, వక్కలు, దక్షిణగా పెట్టిన 11 రూపాయలను తీసి మన బీరువాలో పెట్టుకోవాలి. ఈ విధంగా సాయంత్రం సమయంలో పరమాన్నం నివేదించి ఆ పరమాన్నాన్ని ప్రసాదంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వీకరించాలి. ఈ అంగారక చతుర్థి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే మన పురాణాల ప్రకారం ఈ అంగారక చతుర్థి నాడు ఎవరైతే గణపతిని పూజించి చంద్రుడిని చూస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయని, కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని స్వయంగా ఆ గణపతే వరమిచ్చాడట. ఈ రోజు కోసం చంద్రుడిని చూసి, అంటే ఆ రోజు చంద్రుడిని చూసి ఉపవాసం విరమించవచ్చు. విశేషంగా ఈ అంగారక చతుర్దశి నాడు రాత్రి చంద్రుడిని చూస్తూ ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ చంద్రుడికి పాలతో అర్ఘ్యం సమర్పించి మన మనసులోన ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. నెల రోజులు కూడా తిరగకుండానే ఆ కోరిక నెరవేరుతుందట. ఈ రోజున చంద్రుడికి చూస్తే అనారోగ్య సమస్యలు, కంటి సమస్యలు తొలగిపోయి, ముఖ్యంగా ఈ అంగారక చతుర్దశి ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయట. అలాగే నీటిలో చిటికెడు పసుపు, ఎర్రచందనం కలిపి స్నానం చేస్తే కుజదోషం తొలగిపోతుంది. అలాగే ఈ అంగారక చతుర్థి నాడు జమ్మి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేసి జమ్మి చెట్టును భక్తితో ముట్టుకొని మన మనసులో కోరికలు చెప్పుకొని ఎలాంటి కోరికలైనా సరే వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ అంగారక చతుర్దశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున గణపతి దేవాలయానికి వెళ్ళి దేవాలయం మీద ప్రదక్షిణాలు చేసి గణపతికి గరిక సమర్పిస్తే గణపతి అనుగ్రహం మన కుటుంబంపై ఎప్పుడూ ఉంటుంది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ రోజున అంటే సంకటహర చతుర్దశి నాడు 1 కేజీ ఎర్ర కందులను బ్రాహ్మణులకు దానం చేసి వారి అనుగ్రహం తీసుకుంటే ఖచ్చితంగా మన సొంతింటి కల నెరవేరుతుంది. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు చాలా నిష్టగా ఉండాలి. పగటిపూట నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ అంగారక చతుర్దశి నాడు మన ఇంటి గుమ్మం బయట కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. ఇక మన ఇంటికి ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మన కుటుంబం మొత్తానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక ఎవరైనా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు అంగారక చతుర్దశి నాడు దక్షిణావృత శంఖాన్ని మన పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి.
విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి అతి త్వరలోనే ధనవంతులు తప్పకుండా అవుతారు. ఇక ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి, అదృష్టం కలుగుతుంది. నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఇల్లంతా పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇక మన ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ అంగారక చతుర్థి నాడు గోమాతకు అరటిపండు తినిపిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషించి కోరిన వరాలు వెంటనే ప్రసాదిస్తారు. అలాగే ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు ఆహారంగా వేస్తే ఇక భవిష్యత్తులో ఏర్పడే అనుకోని ఆపదలన్నీ తొలగిపోయి, అలాగే భర్త ఆదాయం విపరీతంగా పెరిగి మంచి ఉన్నత స్థాయికి పిల్లలు ఎదుగుతారు. అంటే పిల్లలు ఎదగాలి అంటే అంగారక చతుర్దశి నాడు సాయంత్రం సమయంలో పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆ దీపంలో 2 మిరియాలు వేసి దీపం ముందు కూర్చొని ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవాలి. ఇక అంతా కూడా కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోయి జీవితంలో పిల్లలు కానీ భర్త కానీ ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ అంగారక చతుర్దశి నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతినికి జమ్మి ఆకులను సమర్పిస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా భక్తితో గణపతికి పూజ చేస్తే కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఆ గణపతి విఘ్నేశ్వరుడు అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ముఖ్యంగా మరి ఈ సంకటహర చతుర్దశి నాడు ముడుపు కట్టకపోయినా సరే ఆ గణపతి ముందు చిన్న దీపం వెలిగించి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుకుంటే అంతా మంచే జరుగుతుందండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.